ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి ఈ శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం 5వ అధ్యాయం మనం చెప్పుకుంటున్నాం. ఈ 5వ అధ్యాయంలో కిందటి ఘట్టాలలో మనం చెప్పుకున్నటువంటి ఒక శ్లోకం ఆధారంగా స్థావరాంతాః సూర్యాద్యాస్తు ప్రజా బ్రహ్మాశ్చతుర్విధాః బ్రహ్మణః కర్కుర్వతః సృష్టిం జిజ్ఞరే మానసాస్థుతాః అన్నటువంటి ఈ శ్లోకం. ఓ బ్రాహ్మణ అంటే పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి సంబోధిస్తూ, ఓ బ్రాహ్మణ, దేవతలు మొదలుకొని స్థావరాల వరకు గల నాలుగు విధాలైనటువంటి ప్రజా సృష్టి బ్రహ్మ సృష్టి చేసే సమయంలో వారి పూర్వకర్మానుసార బుద్ధి ప్రకారంగా బ్రహ్మ మానసికమైన సంతతిగా ఆవిర్భవించడం జరిగింది అన్నటువంటిది ఆ శ్లోకం ఆధారంగా ఆ ఘట్టం వరకు కింద వీడియోలో మనం చెప్పుకున్నాం. అయితే బ్రహ్మణ కుర్వతః సృష్టిం జిజ్ఞిరే మానసాస్థుతాః, పుట్టినటువంటి ప్రతి ఒక్క ప్రాణి కూడా బ్రహ్మ మనస్సులోంచి ఉద్భవించింది, బ్రహ్మ మనస్సులోంచే ప్రాదుర్భవించింది అని పరాశరుడు వారు చెబుతూ ఉన్నారు. అయితే ఏమిటేమిటి పుట్టాయి అది కదా మనం తెలుసుకోవాల్సినటువంటి. ఇక్కడ నుంచి ఆ ఘట్టాల్లో మనం వెళ్ళి సృష్టి క్రమంలో ఎవరెవరు ఏ రకాలుగా ఆ పరబ్రహ్మమైనటువంటి ఆ మూర్తిలోంచి ఎక్కడ నుంచి ఎవరెవరు ఉద్భవించారు అన్నటువంటిది ఈ ఘట్టాల్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తతో దేవాసుర పితృన్ మనుష్యాంశ చతుష్టయం శిశృక్షురంభాం శేతాని స్వామాత్మ నమ యూయజతు అన్నటువంటి శ్లోకం. ఈ శ్లోకంలో దేవతలు, అసురులు, పితరులు, మనుషులు ఇలాంటి చతుష్టయం నలుగురు నాలుగు విధాలైనటువంటి సృష్టిని సృజించాలని, జలాల నుంచి సృజించాలని శుశ్రూక్షురంభాం శేతాని అనేటటువంటి ఆధారంగా జలాల నుంచి ఆ సృష్టిని చెయ్యాలని సృజించుకొనదలచిన వాడై తన మనస్సును శరీరంతో సంయోజనం చేశాడు అన్నటువంటిది అక్కడ చెబుతున్నారు. తన మనస్సుని శరీరంతో సంయోజనం చేశాడు. ఇంతవరకు కూడా బ్రహ్మ సృజించాలి అనేటటువంటి వాటిలన్నిటికీ కూడా పుట్టినటువంటివి తమోమోహో మహామోహో తామిశ్ర హ్యంధతామిశ్ర తిర్యకులు అర్వాకు స్రోతస్సులు ఇవన్నీ కూడా సృజిస్తూ సృజిస్తూ ఉంటుండగా ఇక్కడ నుంచి సృష్టి జరగాలి అని సంకల్పం చేసుకున్నవాడై తన శరీరంతో మనస్సును, మనస్సుతో శరీరంను సంయోజనం చేశాడు. అంటే కుంభకం అన్నమాట. గాలిని గట్టిగా పీల్చి ఒక 5 నిమిషాలు మనలోనే ఆ గాలిని ఉంచి తర్వాత ఆ గాలిని విడిచిపెట్టేటటువంటి ప్రయోగాన్ని కుంభకం అంటారు. పూర్వ కుంభకం పూర్తిగా గాలిని పీల్చుకొని మన శరీరంలో ఉంచుకొని అవకాశం ఉన్నంతసేపు ఆ గాలిని కుంభనం చేసి తర్వాత విడిచిపెడతారు. అదే సంయోజనం. యోగా ప్రక్రియలో అది ఒక సాధనం అనమాట. అయితే తన మనస్సును శరీరంతో సంయోజనం చేశాడు అంటూ యుక్తాత్మ నస్థ యుక్తాత్మాన స్తమో మాత్ర హృద్విక్త్ర భూత ప్రజాపతే శుశ్రూక్షోర్జ ఘనాతు పూర్వమసుర జిజ్ఞరే తథ అన్నటువంటి శ్లోకం. అట్లు సంయోజనమందిన తర్వాత ఆ ప్రజాపతి యొక్క తమో మాత్రమైనటువంటి శరీరం ఉద్రిక్తం చెందింది అని పరాశరుడు వారు చెబుతున్నారు. తమో మాత్రం అంటే తమో సత్వ రజస్తమో గుణాలు కదా. పరమేశ్వరుడైనటువంటి మహావిష్ణువు తమో గుణాన్ని స్వీకరించి తనలోంచి బ్రహ్మని సృజింపజేశాడు అనుకున్నాం కదా. ఆ తమో మాత్రమైనటువంటి శరీరం, తమో గుణాన్ని స్వీకరించినటువంటి విష్ణువు ఆ శరీరంలోంచి బ్రహ్మను సృజించాడు కాబట్టి ఆ బ్రహ్మ ఈ సృష్టి చేద్దాము అనుకున్నంత మాత్రం చేతనే తన శరీరం అంతా కూడా తమో మాత్రమైనది, అంటే తమో గుణం ఎక్కువగా కలిగినటువంటిది అయ్యి ఉద్రిక్తం చెందింది అంటూ అప్పుడు ఆయన యొక్క సృష్టి కార్యంలో మొట్టమొదటగా ఒక జననం జరిగింది. ఆయన కుంభకం చక్కగా గాలిని గట్టిగా పీల్చి ఉందంటుంటే ఆయన ధ్యానం చేస్తూ ఉంటుండగా ఆ ధ్యానంలోంచి మొట్టమొదటగా పుట్టిన ఒక వర్గం ఏమిటా వర్గం అంటే పూర్వమసుర జిజ్ఞిరే తతః, అసురులు పుట్టారు అనేటటువంటిది పరాశరుల వారు చెబుతున్నారు. అసురులు ఎలా పుట్టారు అనేటటువంటిది మనం తెలుసుకోవాలి. అసురులు ఎలా పుట్టారంటే శుశ్రూక్షురంభాం అనేటటువంటిది సీతాని.
స్వామివారి తాలూకా బ్రహ్మదేవుడి తాలూకా జఘనము నుంచి, జఘనం అంటే పిరుదులు, వెనక భాగం నుంచి అసురులు జన్మించారు అని పరాశరుడు వారు ఇక్కడ చెబుతున్నారు. అయితే ఉత్ససర్జ తతస్థాస్తు తమో మాత్రాత్మికాం తనుం సాతుత్యుక్త తతస్థేస తతస్థేన మైత్రేయ భూ ద్విభావరి అనేటటువంటిది. స్వామివారు తన శరీరంలోంచి మొట్టమొదటగా తన జఘనములు అంటే ఊరువుల నుంచి, అంటే వెనక భాగం పిరుదుల నుంచి అసురులు జన్మించారు అంటూ, ఓ మైత్రేయ మహర్షి, అసురులు జన్మించిన తర్వాత ఆ బ్రహ్మదేవుడు తమోమాత్రమైనటువంటి తన తనువును విడిచిపెట్టాడు. ఆయనచే వదిలివేయబడ్డ ఆ తనువు కారణం చేత ఆ అసురులు పుట్టినటువంటి సమయం రాత్రిపూటగా మారింది అన్నది పరాశరుడు వారు చెబుతున్నారు. మరొక్కసారి ఇది జాగ్రత్తగా మనం తెలుసుకుందాం. ఉత్ససర్జ తతస్థాస్తు తమో మాత్రాత్మికాం తనుం సాతుత్యుక్త తతస్థేన మైత్రేయాభూత్ విభావరి. ఆ మైత్రేయ మహర్షికి పరాశరుడు వారు చెబుతూ, ఆ అసురుడు పుట్టినటువంటి సమయం, ఆ సమయం తర్వాత బ్రహ్మదేవుడు తన తనువును విడిచిపెట్టేశాడు. విడిచిపెట్టినటువంటి ఆ కాలం అసురులు పుట్టారు కాబట్టి అది రాత్రి కాలం అయ్యింది అని చెబుతున్నారు. తర్వాత శుశ్రూక్షురస్య దేహస్థ ప్రీతిమాప తతఃసురాః సత్వోద్రిక్తాః సంభూత ముఖతో బ్రహ్మణోద్విజ అన్నటువంటిది. ఓ ద్విజోత్తమ, ద్విజులలో ఉత్తముడా, ఆయన మరో శరీరం స్వీకరించి సృష్టి కావాలని సంప్రీతి చెంది అంతటా బ్రహ్మ యొక్క ముఖం నుంచి సత్వగుణాధికులైనటువంటి సురులు జన్మించారు. ఇక్కడ మనం ఒక్క వివరణ మనం తెలుసుకోవాలి. అయితే బాబు, ఈ వీళ్ళని పుట్టడం, మరొకరు పుట్టడం, మరొకరు పుట్టడం, ఇవన్నీ మనం ఎందుకు, మన జీవితానికి ఎలా అన్వయం చేసుకోవాలి దాన్ని అనేటటువంటి ధర్మ సందేహం రావడం సర్వసామాన్యం. అయితే ఇక్కడ పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి, ఓ ద్విజోత్తమ, ఆ రాత్రికాలంలో ఉండేటటువంటి తనువుని బ్రహ్మదేవుడు చాలించేశాడు. అంటే స్వామివారి మహావిష్ణువు తాలూకా శరీరంలోంచి వచ్చినటువంటి ఒక రూపం తనువు చాలించి మరొక రూపం ఆ బ్రహ్మ మానసికంగా పుచ్చుకొని ఆ మరొక రూపంలోంచి పుట్టి ఒక మరొక వర్గానికి జన్మనిచ్చారు. ఆ వర్గమే సురులు అంటారు. అసురులు పుట్టించిన తర్వాత ఆ శరీరాన్ని విడిచిపెట్టేశారు బ్రహ్మదేవుడు. సురులకు జన్మనిచ్చిన తర్వాత ఆ శరీరాన్ని కూడా విడిచిపెట్టేస్తారు బ్రహ్మదేవుడు. తర్వాత మానవులకు జన్మనిస్తారు, ఆ శరీరాన్ని కూడా ఇలాగా పుట్టిన ప్రతి ఒక్కసారికి ఆయా జన్మల కారణం చేతన ఆ బ్రహ్మదేవుడు ఆ శరీరాన్ని విడిచిపెట్టేస్తున్నాడు. ఎందుకు విడిచిపెడుతున్నాడు ఆ బ్రహ్మదేవుడు?
ఒక కర్మ ఆచరించాడు కదా, ఆ కర్మ తాలూకా ఏమిటంటారు, ఆ కర్మ తాలూకా పూర్తి ఫలం ఆ ప్రాణికి ఉండాలి కదా. అంచేతన అది తనకి అంటకుండా ఉండడం కోసం తనలోంచి ఉద్భవించినటువంటి ఆ జన్మను ఆ ఒక వర్గానికి జన్మ ఇచ్చి ఆ జన్మతో ఆ శరీరాన్ని బ్రహ్మదేవుడు విడిచిపెట్టేస్తున్నాడు. అంటే ఇదంతా కూడా చక్కగా చేసినటువంటి కర్మ ఫలితం ఆయనకి దక్కకుండా, ఆయనకి అవసరం లేదు బ్రహ్మదేవుడికి, పుట్టించినంత వరకు ఆయన ఇది పని, ఆ కర్మ ఫలితం అన్నది ఆయనకు అవసరం లేదు. కావున అసురుడికి జన్మనిచ్చి ఆ జన్మ తర్వాత ఆయన తనువు చాలించారు. తర్వాత సురులకు జన్మనిచ్చి దాని తర్వాత ఆ తనువు కూడా చాలించారు. తర్వాత మానవులకు జన్మనిచ్చి ఆ తనువును కూడా చాలిస్తారు. అయితే ఇందులో మనం అన్వయం చేసుకోవాల్సిందేంటి? ఒక పని అందు మనం పట్టుకున్నాము అంటే ఆ పని అయినంత వరకు గట్టిగా నిలబడి సత్కార్యము శుభకార్యము గట్టిగా నిలబడి చేయగలగాలి. ఆ పని అయిపోయిన తర్వాత అక్కడితో ఆ పని తాలూకా కర్మ పూర్తిగా విడిచిపెట్టేయాలి. ఆనాడు అలాగ చేశాను, నన్ను ఎవడు చూసిన వాడెవడూ లేడు. ఈనాడు ఇలాగ చేశాను, నన్ను ఎవరు పొగిడిన వాళ్ళు ఎవరు లేరు. ఇంత కష్టపడుతున్నా నా కష్టానికి ప్రయోజనం లేకుండా పోతున్నది అన్నటువంటి ఈ మాటలను విడిచిపెట్టేయాలి. ఎంతవరకు నువ్వు చెయ్యాలో నీ కర్మానుసారంగా ఆ కర్మ ఆచరణ చేసేసి అక్కడితో దాన్ని విడిచిపెట్టేయాలి. దానిని మనం ఆనాడు అలా చేశాం కాబట్టి ఈనాడు నన్ను గుర్తించటం లేదు అనేటటువంటిది ఆ భావన మనసులో ఉండకూడదు. అదే మనకి ఇక్కడ తాత్వికంగా అర్థమవుతున్నది. బ్రహ్మంతటి వారే ఒక అసురుని, ఒక సురుని, ఒక మానవుని వీళ్ళందరినీ కూడా జన్మనిస్తూ పితరులకు జన్మనిస్తూ జన్మనిచ్చినటువంటి ప్రతిసారి ఆ తనువుని చాలించేస్తున్నారు. అసురుడికి జన్మనిచ్చారు, అది రాత్రిపూట అయింది. సురుడికి జన్మనిచ్చారు, అది పగటిపూట అయింది. అది ఎలా అయిందో ఇక్కడ మనం తెలుసుకుందాం. త్యుక్తాసాతు తనుస్థేత సత్వప్రాయ మభూద్యతం తతోహి బలినో రాత్ర వసురా దేవతా దివా అన్నటువంటి ఈ శ్లోకం ఆధారంగా ఆ తర్వాత సత్వప్రాయమైనటువంటి ఆ శరీరాన్ని విడిచిపెట్టారు బ్రహ్మదేవుడు. ఏ శరీరాన్ని? సురుడికి జన్మనిచ్చినటువంటి ఆ శరీరాన్ని విడిచిపెట్టేశారు. అది పగటిపూట అయింది, పగటికాలం అయింది. అందువలన రాత్రివేళ రాక్షసులు, పగటివేళ దేవతలు బలవంతులయ్యారు అన్నది కూడా ఇక్కడ పరాశరుడు వారు చెప్తూ, సత్వమాత్రాత్మికామేవ తథోన్యాం జగృహే తనుం పితృవన్మన్య మానస్య పితరస్య జిజ్ఞిరే అనేటటువంటిది. ఇక్కడ బ్రహ్మదేవుడు కూడా ఇంతమందిని నేను జన్మనిస్తున్నాను కదా, అటువంటిది నేను పితరుడను అని ఆయన నుంచి పితరులను కూడా ఉద్భవింపజేశారు. పితృదేవతలు అంటాం కదా, ఎవరా పితృదేవతలు? శ్రాద్ధ కర్మలలో తెలుసుకోవలసినటువంటి ఘట్టాలు. ఎవరా పితృదేవతలు? చక్కగా విష్ణుమూర్తి ఒక పితృదేవత. పితృదేవత అంటే జన్మనిచ్చాడని కాదు కదా. సరే, విష్ణుమూర్తి విషయం అది మనం తాత్వికంగా అర్థం చేసుకుందాం. ఇక్కడ పోతే పురూరవుడు, ఆర్ద్రవుడు అనేటటువంటి ఇద్దరు దేవతలు, వాళ్ళు పితృదేవతలు. వారి ద్వారానే కర్ణుడికి పితృకర్మలని భారతంలో తెలుస్తున్నది ఒక ఘట్టంలోని. ఆ తర్వాత కర్ణుడి నుంచే పుట్టిందని మరొక చరిత్ర, అది వేరేగా పెట్టుకుంటే పితృదేవతలు. ఈ పితృదేవతల్లో ఇద్దరు మనకు తెలిసినటువంటి వారు ఎవరు? పురూరవుడు, ఆర్ద్రవుడు. ఇవి శ్రాద్ధ కర్మలు చేసేటటువంటి వాటి సమయాల్లో వస్తుంటాయి. ఇవన్నీ కూడా ఆ కర్మలు చేసేటటువంటి సమయంలో వస్తుంటాయి. ఆ ఘట్టాలు వచ్చేటప్పుడు మనం చెప్పుకుందాం అసలు శ్రాద్ధకర్మ ఏమిటి, ఆ శ్రాద్ధకర్మలో పితరులకి పిండ ప్రదానం చేస్తే ఎంత ఫలితం వస్తుంది, ఆ పితరులకి పిండ ప్రదానం చేసేటప్పుడు ఏ ఏ దానాలు చేయాలి, ఆ దానాలకి ఉండేటటువంటి ఫలితాలు ఏమిటి, అది చేస్తే ఎంతటి ఫలితం వస్తుంది, చేయకపోతే ఏ దుష్కృత్యం అవుతుంది, ఇవన్నీ కూడా ఆ ఘట్టాలను మనం చెప్పుకుందాం. అయితే ఇంతవరకు మనం తెలుసుకోవాల్సినటువంటిది బ్రహ్మదేవుడు పితృదేవతలకి జన్మనిచ్చాడు అంటూ, ఆ జన్మనిచ్చిన తర్వాత ఆ శరీరాన్ని కూడా విడిచిపెట్టేశారు బ్రహ్మదేవుడు అంటూ, ఉత్ససర్జ పితృన్ స్రష్ట తతస్థామితి సప్రభు సాతో సచోత్కృష్ట భవతు సంధ్యా దివాంత కాంతరస్థితి అన్నటువంటిది. ఆ పితృదేవతలకి జన్మనిచ్చారు. ఆ జన్మ తర్వాత ఆ శరీరాన్ని కూడా విడిచిపెట్టేశారు బ్రహ్మదేవుడు. అసురుడికి రాత్రివేళ, సురుడికి పగటిపూట, పితృదేవతలకి సమయం సంధ్యా సమయం అంటారు. అపరాహ్న వేళ అనేటటువంటిది ఇక్కడ ప్రత్యేకంగా ఆ పరమేశ్వరుడు చెబుతున్నారు. ఆ ప్రభువు అట్లు పితరులను సృష్టించి అటు వెమ్మట తనువును విడిచిపెట్టి ఆ విడిచిపెట్టబడినటువంటి ఆ దేహం పగటికి రాత్రికి నడుమ నుండే సంధ్య అయ్యింది. అంటే మధ్యాహ్న కాలం అపరాహ్న కాలం అంటారు. అందుకే పితృకర్మలలో ఆ తిథి అపరాహ్న కాలానికి ఉండాలని చెబుతూ ఉంటారు. అక్కడితో రజోమాత్రాత్మికా మన్యాం జగృహేశ తనుం తతః రజోమాత్రాత్కట మాత్రోత్కటా జాత మనుష్యాద్విజసత్తమ. ఇక్కడ మనం పట్టుకోవలసినటువంటిది ఓ ద్విజపుంగవ, ఓ బ్రాహ్మణోత్తమ, ఆ పైన ఆయన రజోమాత్రమైనటువంటి మరో శరీరాన్ని స్వీకరించి దాని నుండి రజోధికులైనటువంటి మనుష్యులు జన్మనిచ్చారు. స్వామివారి తాలూకా సత్వరజస్తమో గుణాలలో సత్వగుణం నుంచి ఒకరు, రజోగుణం నుంచి ఒకరు, తమో గుణం నుంచి ఒకరు. ఈ సత్వరజస్తమో గుణాలలో రజోగుణం నుంచి మనుష్యులు జనించారు అని పరాశరుడు వారు ఇక్కడ చెబుతూ, వారు ఎలా ఉన్నారు అంటే రజోధికమైనటువంటి గుణాలు కలిగినటువంటి వారు, అత్యాశకి పోయినటువంటి వారు, కోరికలు ఎక్కువగా కలిగినటువంటి వారు, కోరికలు తీరనంత మాత్రానే వాళ్ళు ఇబ్బందులు పడి మనస్సుని మనస్సునందు ఖేదం ఎక్కువగా తెచ్చుకునేటటువంటి వారు, ఇవి అన్నీ కూడా చేసేటటువంటి వారు మనుష్యులు అని చెబుతూ, తమప్యాసుష తత్యాజ తనుం సద్య ప్రజాపతి జ్యోత్స్న సమభవతు సాపి ప్రాక్సంధ్యాయా అభిధీయతే అంటూ శీఘ్రంగా ఆ ప్రజాపతి వెంటనే ఆ శరీరాన్ని విడిచిపెట్టి, అంటే మనుష్యులకు జన్మనిచ్చిన తర్వాత ఆ శరీరాన్ని కూడా బ్రహ్మదేవుడు విడిచిపెట్టేసి విడిచిపెట్టాడు. అది జ్యోత్స్నగా ఏర్పడింది. జ్యోత్స్న అంటే సంధ్య, తొలి సంధ్య అంటే, తొలి సంధ్య అంటే సాయంకాలం పూట అనేటటువంటిది కూడా ఒకటి వస్తుంది. ప్రాక్ సంధ్య ఉదయం పూట కూడా ఒకటి వస్తుంది అనమాట. ఆ తొలి సంధ్య ప్రాక్ సంధ్య అంటారు. అది దాన్ని మానవుల కోసం మానవుల కోసం ఆ సమయాన్ని కేటాయిస్తూ దానిని ప్రాక్ సంధ్య, తొలి సంధ్య అనేటటువంటి పేరు పెట్టి పిలుస్తున్నారు అని మనం ఇంతవరకు తెలుసుకున్నాం. ఇకపోతే ఇక్కడ నుంచి వచ్చేటటువంటి ఘట్టం ఇంకా ఉత్కృష్టంగా ఉంటుంది. సత్వరజస్తమో గుణాలలో దేవతలు, అసురులు, అలాగే రాక్షసులు, దేవతలు, సురులు, పితృదేవతలు, మానవులు, ఈ నలుగురింటికి నాలుగు వర్ణాల వారికి కూడా చక్కగా జన్మనిచ్చినటువంటి ఆ సత్వరజస్తమో గుణాతీతుడైనటువంటి బ్రహ్మదేవుడు ఇంతవరకు సృష్టి చేశాడు. ఈ సృష్టి తర్వాత ఏమిటవుతుంది అనేటటువంటిది కూడా మనం తెలుసుకునే ప్రయత్నం వచ్చేటటువంటి ఘట్టాల్లో మనం చేసుకుందాం. అసలు ఈ 5వ అధ్యాయం ఎందుకు ఇంత ఉత్కృష్టంగా మారింది, ఇదే అసలైనటువంటి సర్గ, ముఖ్య సర్గ అనేటటువంటిది ఎందుకు పెడుతున్నారు అనేటటువంటిది వచ్చే వీడియోలో మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అందరికీ కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ముఖ్యంగా షేర్ చేయండి, మీ అమూల్యమైనటువంటి మాటల్ని కామెంట్ రూపంలో పెట్టండి. విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి, 10 మంది చేత వినింపజేసి తరింపజేయండి. అలాగే అందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ హరి ఓం, స్వస్తి.